పరచాలి, లేని చోట చెప్పొద్దు. అందుకని ముఖ్యంగా అర్ధనాశం, ఆర్థిక నష్టం అందరి దగ్గర చెప్పకూడదు. అంతేకాదు మనస్తాపం, మనస్సులో ఏవో బాధలు ఉంటాయి, అవి కూడా బాగా దగ్గర వాళ్ళు ఒకరిద్దరి దగ్గర తప్పితే ఎక్కువ చెప్పద్దు. ఇవాళ దరిద్రం ఏంటంటే స్మార్ట్ ఫోన్లో పెట్టేస్తున్నారు, ఫేస్బుక్లో పెట్టేస్తున్నారు, వాట్సాప్ ద్వారా చెప్పేస్తున్నారు. నాకు రెండు రోజులు బట్టి బాగుంటలా, ఎందుకంటే మా ఆవిడికి నాకు గొడవ అయింది. ఆ గొడవ నువ్వు చూసుకోరా, వాట్సాప్ దేనికే దానికి ప్రపంచానికి అందరికీ తెలియాలా? ఇదేమైనా సీతారాముల కళ్యాణమా, ramayanam భారతమా? అసలు ఎవడో ఒకడికి చెప్పుకోకుండా మనం ఉండలేకపోతున్నాం. ఇదో జబ్బు అండి. ఇదివరకు మాట్లాడే జబ్బు ఉండేది, మాట్లాడే జబ్బు బదులు ఈ నొక్కడాలు వచ్చింది ఇప్పుడు. ఇక్కడ అందులో పెట్టేస్తారు. పైగా మాట్లాడితే పక్కింటి వాడికే తెలిసింది, ఇందులో పెట్టడం వల్ల ప్రపంచం అంతా తెలిసింది. వాడు ఎంతమందికి పంపించాడు దీన్ని. ఆర్థిక నష్టాన్ని గురించి కానీ మనస్తాపాన్ని గురించి కానీ. అంతేకాదు గృహే దుశ్చరితాని చ, మన అమ్మాయో అబ్బాయో తప్పు చేశారు, భార్యే తప్పు చేసింది, భర్తే తప్పు చేశాడు, ఇంట్లోనే తేల్చుకోవాలండి, బయట వాళ్ళ దగ్గర చెప్పద్దండి. లోకువైపోతాం, బాగా లోకువైపోతామండి. అబ్బాయి వ్యసనాల గురించి చెప్పామంటే ఎవడో పిల్లనివ్వడు, అమ్మాయి గురించి చెప్తే ఇంక చెప్పక్కర్లా, మొత్తం చాటింపు వేసేస్తాడు వాళ్ళ అమ్మాయి ఇలాంటిది. ఎందుకు చెప్పాలి, వాడు ఏమైనా పరిష్కరిస్తాడా? భార్య ప్రవర్తనలో తేడా ఉండొచ్చు, భర్త ప్రవర్తనలో తేడా, అది అక్కడికక్కడ తెలుసుకోవాల్సిన విషయం అమ్మ, బయటికి చెప్పేది కాదు అది. మనం మనస్సులో బాధ ఆపుకోలేక బోళాతనం కొద్దీ కక్కేస్తాం, ఆ కక్కింది వాంతి అయిపోయి పెద్ద వాసన వచ్చేస్తుంది కుటుంబం అంతా. ముందు మన పరిష్కారం కాకపోగా ఊళ్ళో ప్రచారం అయిపోయింది. వీళ్ళు ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళ పిల్లలకు ఎవరు పిల్లనెవరు, ఎంత ఎంత ఇబ్బంది అది. అందుకే చెబుతున్నాడు చాణక్యుడు, లోకంలో ఎలా బతకాలో చాణక్య నీతి శాస్త్రం ఒక్కటి వింటే చాలు మొత్తం తెలుస్తుంది. అందుకే చెప్పకండి అర్ధనాశం, మనస్తాపం, గృహే దుశ్చరిత, ఇంట్లో వాళ్ళ దుష్ప్రవర్తన గురించి కూడా బయట వాళ్ళ దగ్గర చెప్ప.